హాయ్ ఫ్రెండ్స్, నేను భీమవరం చిన్నోని. రండి అలాంటి డాబా పైన చూద్దాం.
ఇది మన భీమవరం చూడాలనుకుంటే మీరు కూడా భీమవరం వచ్చింది. ఇది మన అపార్ట్మెంట్ అంగండి, చూడండి
ఒకసారి.
ఇది
ఏదో ఒకటి మాట్లాడు నువ్వు కూడా.
నీకు చూపించు, నాకు చూపించు అత్త, అటు లేక సరే. ఛానల్ పేరు తెలుసుకోవాలనుకుంటే Sri karam ఇంకోండి, వెళ్ళి చూడండి, చూపించు. మా అత్త వీడియోస్ ఎక్కువ చూడాలనుకుంటే వచ్చండి వచ్చండి. తెలుసు డాడీ
ఎక్కడ కొడుతుంది సీనా?
తెలుసు కొట్టుకైతే
పారేసుకున్నారు మ్యాట్.
ఎవరు నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నా స్టైల్ మారింది, నా నడక మారింది, నా రూట్ మారింది, నా స్టైల్ మారింది.
అత్త ఇలాగలా జూమ్ చేయొచ్చు అత్త.
Play, you know. Boost is the secret of my energy.
Da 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 da. It's the one and only D O Double G. Snoop Dogg. Da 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 da.
చెప్పిన పేరు ఆ పొలాలు చూపించేస్తా.
అమ్మ నీకు అలా చూపిస్తా నాకు.
ఆగురా బాబు,
అమ్మ ఒకసారి పట్టుకుంటానమ్మా.
అవన్నీ పొలాలే.
అత్త
ముగ్గురు కరెక్ట్ సెట్.
నాలుగు బత్త నాలుగు బత్త
అమ్మ ప్లీజ్ అమ్మా.
అదే అదేంటది చిచ్చు గీసుకో.
నాలుగు బత్త నిజంగా గీసుకోవా ఒకసారి?
చిచ్చి
నాకద్దు, నువ్వు గీసుకో.
అవన్నీ తీస్తా ఇల్లు కూడా గొడవ ఆడుకుందిరా.
సూపర్ ఉందిరా దానికి.
ఏమని వచ్చాకట్లేదా మీకు?
పాడు పాడు.
వెళ్ళిపోసుకుంటా.
ఏ అచ్చు నువ్వు పాడే.
తెలుసును డాడీ,
ఏ గట్టిగా పాడే, గట్టిగా గట్టిగా పాడు.
తెలుసును డాడీ.
అత్త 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 అప్పుడు కాదత్త, అప్పుడు మనం తిరుపతి వెళ్ళాం కదా ఆటోలో చిందరిపితే, అప్పుడు మాయ అదే బాగా ఎవరిదో నమ్మరు మరి.
కనిపించండి దగ్గర మీరు
అచ్చు అచ్చు అట్లా అట్లా అక్కడ నుంచుంటావు వీడియోలో.
చూడండి, ఎంత బాగుంటుందో చూడండి మీరే. అయ్యండి ఇక్కడ ఇది మా అపార్ట్మెంట్స్లో మేము ఉన్నామండి. ఎవరి అపార్ట్మెంట్లో వాళ్ళు ఉంటారు ఏంటి, సాయంత్రం అయితే అందరూ బయటకు వచ్చేస్తారు.
ఓ పెద్ద కోతి, ఓ చిన్న కోతి. పెద్ద కోతి, చిన్న కోతి ఇంకోటి.
పెద్దగా తగ్గండి, చెరుకో తగ్గండి పక్కనే.
చిన్న కోతి వస్తుంది చూడండి కాసేపులో. అదిగో చిన్న కోతి.
టైం పట్టుకుంటాను అత్త. సరే
ఒకసారి దాని గురించి దానికి సాటిస్ఫాక్షన్ అయిపోద్ది.
సరే లాస్ట్లో
పట్టుకో.
తీయదాన్ని.
నేను ఎలా తీయాలి నాకు తెలుసుగా.
చెట్లు చూపె
లైట్ చూడు ఎలాగవుతుందా లైట్.
చెట్లు చూపెత్తుందా? చెట్లు నేను చూపెత్తా. చెట్లు.
ఆగా ఎలా.